జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రైతు పక్షపాతి అని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు. పవన్ జన్మదినోత్సవం సందర్భంగా యూకే ఎన్ఆర్ఐ జనసేన నాయకులు అచ్యుత్ రాజు, పెందుర్తి జన సైనికులు దూది వెంకట్, డుంబారి ప్రభాకర్ రైతు బజార్లో రైతులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇలా రైతుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని నిర్వాహకులను అభినందించారు. అనంతరం ఉత్తమ రైతులకు సన్మాన కార్యక్రమం చేసి అల్పాహారం అందించారు.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదో కల్చరల్ ప్రోగ్రాంలు పెట్టి డబ్బు వృధా చేయొద్దు, నా పుట్టినరోజు చేసే కార్యక్రమం 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం చేయమన్నారు కాబట్టి మేము కానీ ఆయన అభిమానులుగా కానీ పేదవాళ్ళు శ్రేయస్సు కోరేవాళ్ళు కానీ అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. మరి ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో వెంకట గారు కానీ, తుమ్మూరి శ్రీను కానీ, ఎన్ఆర్ఐ సోదరుడు అచ్యుత్ గారు కానీ వారి ఆధ్వర్యంలో మార్కెట్లో ఉన్న అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. ఒక క్వాలిటీ నేను చూశాను, క్వాలిటీ బ్రేక్ఫాస్ట్. నేను అరే నేను ఇంటి దగ్గర అప్పుడే ఎందుకు తినొచ్చానా అనిపించే అలాంటి చక్కటి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దానిలో భాగంగా ఎవరైతే ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్న రైతులు ఉన్నారో, ఎవరైతే ఈ చెట్టు నాటి ఈ మార్కెట్ యార్డుకి ఒక నీడనిచ్చిన ఒక అమ్మ, అలాగే మొదటి నుంచి కూడా ఈ మార్కెట్ యార్డులో డెవలప్మెంట్కు తోడ్పడిన మహిళలు కానీ పురుషులు కానీ సన్మానం చేసే కార్యక్రమం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది ఒక్కటే కాదు, ఇది కూడా మార్కెట్ యార్డ్ అనేది 10 మందికి జీవనోపాధిని ఇచ్చేది. మా వేగి సాంబశివరావు గారి టైంలో, మా దివాకర్ వాళ్ళ ఫాదర్ ఉన్న టైంలో ఈ మార్కెట్ యార్డు నిర్మాణం జరిగింది.
ఆ తరువాత వేగి దివాకర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన తర్వాత దీని డెవలప్మెంట్ జరిగింది. ఏదన్నా మంచి 10 మందికి మంచి జరిగిందంటే అది మేమున్నప్పుడే జరిగింది అనేది కూడా గర్వంగా చెప్పగలం. మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ కానీ బ్రెడ్ కానీ పంపిణీ, అలాగే మధు కన్వెన్షన్లో రక్తదాన శిబిరం, పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టాం. అంటే ఒక నాయకుడు పుట్టినరోజు 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం జరగాల, 10 మందికి ఏదో విధంగా వాళ్ళ ఆయుష్ పెరిగే, రక్తం ఒక్కోసారి దొరకదు. మనం అవకాశం ఉన్నప్పుడు రక్తం ఇస్తే ఇదే బ్లడ్ బ్యాంకులకి మనం అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు పరిగెత్తుకొచ్చి మనకు రక్తం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ విధమైన ఒప్పందం, ఆ విధమైన మాటలు జరుగుతాయి. నాతో ఎప్పుడు రక్తదాన శిబిరం అయినా నేను అర్ధరాత్రి ఫోన్ చేసినా వాళ్ళు మళ్ళీ మనకు బ్లడ్ ఇస్తారు. బ్లడ్ మనం ఇవ్వటం, బ్లడ్ మనం తీసుకోవటం, అవసరానికి వాళ్ళకి ఇవ్వటం, మళ్ళీ మన అవసరాలకు మనం మన ఎవరైనా యాక్సిడెంట్ అయినా ఎవరికైనా ఆపరేషన్ అయినా అర్ధరాత్రి మీకు బ్లడ్ అవసరమైనా నాకు ఫోన్ చేయండి, బ్లడ్ తెప్పించే బాధ్యత అనేది కూడా మీకు మనవి చేస్తూ ఒక మంచి కార్యక్రమం, పేదలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నందుకు, అలా చేయమని ఆదేశాలు ఇచ్చిన మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మీ మీడియా సమక్షంలో పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.